నమస్కారం. ఈరోజు మనం సాఫ్ట్వేర్ టెస్టింగ్ ప్రపంచంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
ముఖ్యంగా వెబ్ అప్లికేషన్ టెస్టింగ్ గురించి. ఒకప్పుడు గుర్తుందా, వెబ్సైట్లను టెస్ట్ చేయాలంటే అన్నీ చేత్తోనే క్లిక్ చేసి చూడాల్సొచ్చేది.
అవునవును, మాన్యువల్ టెస్టింగ్ ఎంత సమయం పట్టేదో, ఎంత శ్రమో కదా.
అదే కదా, అందుకే ఆటోమేషన్ అనేది వచ్చింది.
నిజమే. ఆటోమేషన్ టెస్టింగ్ ప్రక్రియను చాలా అంటే చాలా మార్చేసింది. దీనికోసం రకరకాల టూల్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో.
అవును.
వాటిలో ఒకటి బహుశా చాలామంది వినే ఉంటారు, Selenium.
Selenium విన్నాను.
యాక్చువల్లీ ఇది ఉచితంగా లభించే ఓపెన్ సోర్స్ టూల్. అంటే ఎవరైనా వాడుకోవచ్చు, మార్పులు కూడా చేసుకోవచ్చు.
ఓ, ఓపెన్ సోర్సా?
అవును. వెబ్ అప్లికేషన్లు సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో ఆటోమేటిక్గా చెక్ చేయడానికి దీన్ని చాలా విస్తృతంగా వాడతారు.
ఇంతకీ దీని పేరు వెనుక ఏదో కథ ఉందట కదా?
అవునవును, అదో చిన్న చమత్కారం. అంటే 2004లో దీన్ని తయారు చేసినప్పుడు మార్కెట్లో మర్కరీ అని ఇంకో పాపులర్ టెస్టింగ్ టూల్ ఉండేది.
Mercury, okay.
దానికి పోటీగా సైన్స్లో మర్కరీ అంటే పాదరసం కదా, దాని విష ప్రభావాన్ని తగ్గించేది Selenium అనే మూలకం.
ఆ, భలే ఆలోచన.
ఆ పేరు పెట్టారట. మొదట్లో Selenium కోర్ అని ఉండేది, కానీ దానికి కొన్ని టెక్నికల్ లిమిటేషన్స్ ఉండేవన్నమాట. వాటిని అధిగమించడానికే సుమారు 2008 ప్రాంతంలో వెబ్ డ్రైవర్ అనేది వచ్చింది. అదే ఇప్పుడు కీలకం.
ఓకే ఓకే అంటే Selenium అంటే ఒక్క టూల్ కాదన్నమాట.
కరెక్ట్. Selenium అంటే ఒక్కటి కాదు, కొన్ని భాగాల కలయిక. బేసిక్గా మూడు ముఖ్యమైనవి ఉన్నాయి.
ఏంటవి?
మొదటిది Selenium web driver. ఇది అసలు ఇంజిన్ లాంటిది.
ఇంజిన్.
అవును. ఇది నేరుగా క్రోమ్, ఫైర్ఫాక్స్ లాంటి బ్రౌజర్లతో మాట్లాడుతుంది. జావా, పైథాన్, C# వంటి మనకు నచ్చిన భాషల్లో కోడ్ రాసి బ్రౌజర్లో ఏం జరగాలో చెప్పొచ్చు.
అంటే క్లిక్ చేయడం, టైప్ చేయడం లాంటివి.
అవే. క్లిక్ చేయడం, టైప్ చేయడం, టెక్స్ట్ సరిగ్గా ఉందో లేదో చూడటం, ఇవన్నీ. ఇది బ్రౌజర్ వాళ్ళిచ్చే ఆటోమేషన్ సపోర్ట్నే వాడుకుంటుంది. అందుకే చాలా పవర్ఫుల్.
ఓకే.
రెండోది Selenium Grid. ఒక్కోసారి టెస్టులను చాలా వేగంగా పూర్తి చేయాల్సి ఉంటుంది.
అవును.
లేదా ఒకే టెస్ట్ను వేర్వేరు బ్రౌజర్లలో, అంటే క్రోమ్, ఫైర్ఫాక్స్, ఎడ్జ్, లేదా వేర్వేరు ఆపరేటింగ్ సిస్టమ్స్లో విండోస్, మ్యాక్ ఇలా ఒకేసారి నడపాలి.
అది అవసరమే.
అప్పుడు గ్రిడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక హబ్, అంటే సెంట్రల్ కంట్రోలర్, ఇంకా చాలా నోడ్స్ అంటే పనిచేసే మెషీన్లు. ఈ పద్ధతిలో పనిచేస్తుంది.
Hub and nodes.
అవును. హబ్ టెస్ట్ కమాండ్స్ తీసుకుని ఫ్రీగా ఉన్న నోడ్స్కి పంపిణీ చేస్తుంది. దీనివల్ల టెస్టులు సమాంతరంగా అంటే ప్యారలల్గా నడుస్తాయి. టైం బాగా సేవ్ అవుతుంది.
గ్రేట్. ఇక మూడోది?
మూడోది Selenium IDE. IDE అంటే ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఎన్వైర్న్మెంట్.
ఇది బేసిక్గా ఫైర్ఫాక్స్, క్రోమ్ బ్రౌజర్లకు ఒక యాడ్ ఆన్ లేదా ప్లగిన్.
ప్లగిన్ లాగానా?
అంతే. ఇది చాలా సింపుల్ టెస్ట్ల కోసం బాగుంటుంది. మనం బ్రౌజర్లో చేసే పనులను ఇది రికార్డ్ చేసి మళ్ళీ అవే పనులను ఆటోమేటిక్గా ప్లే చేస్తుంది.
ఓ, record and play.
Exactly. చిన్న చిన్న టాస్కులకు, ముఖ్యంగా ప్రోగ్రామింగ్ అంతగా రాని వాళ్లకి ఇది చాలా సులభంగా అనిపిస్తుంది.
అర్థమైంది. సో వెబ్ డ్రైవర్ ఏమో కోర్, గ్రిడ్ ఏమో స్కేలింగ్ కోసం, IDE ఏమో సింపుల్ పనుల కోసం. వీటి వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటి? టెస్టింగ్ స్పీడ్ పెరగడం?
ఖచ్చితంగా. టెస్టింగ్ వేగం పెరుగుతుంది. ఒకేసారి చాలా బ్రౌజర్లను టెస్ట్ చేయొచ్చు. దానివల్ల టైము, డబ్బు ఆదా అవుతాయి గదా.
అవునవును.
అంతిమంగా సాఫ్ట్వేర్ క్వాలిటీ మెరుగుపడటానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. మాన్యువల్ టెస్టింగ్లో దొరకని కొన్ని బగ్స్ కూడా ఆటోమేషన్ వల్ల త్వరగా పట్టుకోవచ్చు.
మరి ఈ టెస్టింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది సాధారణంగా?
యూజువల్గా టెస్టింగ్ లైఫ్ సైకిల్లో ముందుగా టెస్ట్ ప్లాన్ రెడీ చేస్తారు. తర్వాత ఆటోమేషన్ స్క్రిప్ట్లు రాస్తారు వెబ్ డ్రైవర్ ఉపయోగించి. వాటిని ఎగ్జిక్యూట్ చేస్తారు, బహుశా గ్రిడ్ ద్వారా కావచ్చు. వచ్చిన రిజల్ట్స్ చూసి ఏవైనా ఫెయిల్యూర్స్ అంటే బగ్స్ ఉంటే రిపోర్ట్ చేస్తారు. ఇది ప్రాసెస్.
అంతా బాగానే ఉంది, కానీ దీనికి ఏమైనా లిమిటేషన్స్ ఉన్నాయా? పరిమితులు?
ఉన్నాయి ఉన్నాయి. ఏ టూల్కైనా ఉంటాయి కదా. Selenium అంతా మంచే అని చెప్పలేం. ఇది ప్రధానంగా వెబ్ అప్లికేషన్లకే.
అంటే డెస్క్టాప్ సాఫ్ట్వేర్కి పనికిరాదా?
డైరెక్ట్గా కాదు. డెస్క్టాప్ యాప్స్ లేదా మొబైల్ యాప్స్ పూర్తిస్థాయిలో కాదు. టెస్ట్ చేయడానికి ఇది నేరుగా సెట్ అవ్వదు. వేరే టూల్స్ వాడాలి. ఇంకో పెద్ద విషయం ఏంటంటే, వెబ్ అప్లికేషన్ మారినప్పుడల్లా, అంటే యూజర్ ఇంటర్ఫేస్లో బటన్లు, లింకులు మారినప్పుడు మనం రాసిన స్క్రిప్టులను కూడా మార్చాల్సి ఉంటుంది. అదే మెయింటెనెన్స్.
ఓ, ఆ మెయింటెనెన్స్ కొంచెం కష్టమే అంటారు కదా. చిన్న బటన్ మారినా టెస్ట్ ఫెయిల్ అవ్వచ్చు.
అవును, కొన్నిసార్లు అది పెద్ద తలనొప్పిగా మారుతుంది, నిజమే. ముఖ్యంగా వెబ్ డ్రైవర్ వాడాలంటే మంచి ప్రోగ్రామింగ్ స్కిల్స్ ఉండాలి. అది కూడా ఒక రకంగా లిమిటేషనే.
మరి ఆ మెయింటెనెన్స్ సమస్యను ఎలా డీల్ చేస్తారు ప్రాజెక్టులలో?
Good question. దానికి కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, వెబ్ పేజీలోని ఎలిమెంట్లను గుర్తించడానికి స్టేబుల్గా ఉండే లొకేటర్ స్ట్రాటజీలు వాడటం.
Locator strategies.
అవును. అంటే ID, name, CSS selector, XPath లాంటివి. అలాగే పేజ్ ఆబ్జెక్ట్ మోడల్, POM అని ఒక డిజైన్ ప్యాటర్న్ ఉంది. దాన్ని వాడితే కోడ్ నీట్గా ఉంటుంది, మెయింటెనెన్స్ కొంచెం సులభం అవుతుంది.
Page object model, okay.
అయినా కూడా మెయింటెనెన్స్ భారం పూర్తిగా పోదు. కాని ఒక మంచి విషయం ఏంటంటే, Selenium ఓపెన్ సోర్స్ కాబట్టి దీనికి చాలా పెద్ద యాక్టివ్ కమ్యూనిటీ ఉంది.
అది ప్లస్ పాయింటే.
అవును.
ఏవైనా సమస్యలు వస్తే, డౌట్స్ వస్తే ఆన్లైన్ ఫోరంలు, బ్లాగులు, అఫీషియల్ డాక్యుమెంటేషన్, ట్యుటోరియల్స్ ఇలా బోలెడంత సహాయం దొరుకుతుంది.
అంటే సపోర్ట్ బాగానే ఉందన్నమాట.
Selenium ఒక మూలస్తంభం లాంటిది. ఇది టెస్టింగ్లు మరింత ఎఫిషియెంట్గా, వేగంగా చేయడానికి ఖచ్చితంగా సహాయపడుతుంది.
నిజమే.
అయితే దీన్ని సక్సెస్ఫుల్గా వాడాలంటే దాని కాంపోనెంట్స్ అంటే వెబ్ డ్రైవర్, గ్రిడ్, IDE ఎలా పనిచేస్తాయో, దాని బలాలు, బలహీనతలు ఏమిటో క్లియర్గా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
కరెక్ట్. టెక్నాలజీ ఎప్పుడూ మారుతూనే ఉంటుంది కదా. ఇప్పుడు వెబ్ అప్లికేషన్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషీన్ లెర్నింగ్ ఫీచర్లతో ఇంకా కాంప్లెక్స్ అవుతున్నాయి.
అవును.
మరి ఈ నేపథ్యంలో Selenium లాంటి టూల్స్ భవిష్యత్తులో ఎలా మారచ్చో, లేదా ఆటోమేటెడ్ టెస్టింగ్ ముందున్న నెక్స్ట్ బిగ్ ఛాలెంజ్ ఏమై ఉంటుంది, దీని గురించి శ్రోతలు కూడా ఒక్కసారి ఆలోచించాలి.
మంచి పాయింట్. ఆలోచించాల్సిన విషయమే.